హలో.
హలో.
ఏంటి మరి సంగతులు?
ఏముంది చెప్పాలి. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాం, మనుషుల మీద చిరాకు దొబ్బుతుంది.
ఏమైంది?
ఇందాక కిల్లి కొట్టుకెళ్ళాను.
ఆ,
ఏదో పక్కన ఎవడో సిగరెట్ కొనుక్కోవడానికి వచ్చాడు.
ఉమ్,
అక్కడ ఒక ఇంట్లోని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
ఉమ్. ఎవరు?
ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
ఆ,
అన్నయ్యకి తమ్ముడంటే విపరీతమైన ప్రేమ.
అన్నకా?
ఆ!
ఆ,
తమ్ముడు కనబడుతుంది. ఆ కిల్లి కొట్టు ఎదురకుండానే ఆడుండేది.
ఆ, ఆ,
వాళ్ళ ఇల్లు. ఆ ప్రేమ బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంది.
దేని విషయంలో?
ఏంటంటే ఇంక తమ్ముడు దగ్గితే డయాబెటీసు, తుమ్మితే కరోనా వచ్చాయేమో అని టెస్టులు చేయించేస్తాడాడు అన్నయ్య.
ఆ,
ఆ! అంత ప్రేమ.
ఆహా.
తమ్ముడికి కూడా అన్న అంటే అంతే ప్రేమ.
వాడు కూడా టెస్టులు చేపిస్తాడా?
ఆ! టెస్టులు అంటే చూపింతాడు ఇంకా. అంత అలా అలా అంత ప్రేమగా ఉన్నవాళ్ళు చిన్న గొడవలు విడిపోతారు చూడు.
ఆ, ఏ ఏ దేని దగ్గర?
చెప్తాను ఇగో, తమ్ముడు బయటికెళ్ళిన ప్రతిసారి ఈ అన్నయ్య గాడు ఉన్నాడు కదా!
ఆ, ఆ,
జేబులో డబ్బులు పెడతా ఉంటాడు.
ఎవరికి? ఆడి తమ్ముడుగా?
ఆ! తమ్ముడు జేబులో డబ్బులు పెడతాడు అన్నయ్య గాడు.
ఆ,
రోజుని ప్రతిసారిని ఎళ్ళి బయటికి ఎప్పుడెళ్తే
ఆహా, ఓకే.
ఆ! డబ్బులు పెడుతుంటే ఈ తమ్ముడుగాడు ఏమంటాడు, "ఆ!
మంచోడే.
ఎందుకన్నయ్యా నాకు డబ్బులు" అని అంటాడు. <smacks lips> ని నిజ నిజ ఆడి మాట వరుసకే అంటాడు.
ఆ,
లోపల తీసుకుందామనే ఉంటదాడికి.
ఉమ్,
ఎందుకంటే మనోడికి ఖర్చులెక్కువ.
ఆహా, ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఆడు కిల్లి కొట్టు ఓనర్‌ని ఈడే పోషించాలి.
ఏ ఖర్చులు?
ఆ! సిగరెట్లు తయారు చేసి కంపెనీ వాడిని ఈడే పోషించాలి.
ఉహుం.
ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తుల్ని ఈడే పోషించాలి. అసలా ఈ తమ్ముళ్ళని నమ్ముకొని పెద్ద వ్యవస్థ నడుస్తుంది. దయచేసి మనం ఈ తమ్ముళ్ళని కించపరచకండి. తక్కువ అంచనా వేయొద్దు.
ఆ,
నిజంగా. ఈ తమ్ముళ్ళు సమాజానికి పెద్ద సేవ చేస్తున్నారు.
ఏ- ఖర్చు ఖర్చు పెడుతున్నారా?
ఆ! ఆ! సిగరెట్లు కొనుక్కొని తమ జీవితాన్ని తగలేసుకోకపోతే నిజంగా షాపు వాడికి, సిగరెట్ల కంపెనీ వాడికి, అందులో పనిచేసే ఉద్యోగస్తులకి ఇంకా బొక్క.
ఉమ్, ఉమ్,
ఆళ్ళకి జీతాలుండవు, జాబులుండవు. ఆళ్ళకి బతుకుంటదింకా ఈ తమ్ముళ్ళు లేకపోతే.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరినీ బతికించడానికి ఈ తమ్ముడు అనేవాడు ఏంటంటే రోజు సిగరెట్ తాగుతా ఆడి జీవితాన్ని ఆడు కాల్చేసుకుంటున్నాడు. నిజంగా అలాంటి తమ్ముళ్ళకే నా నమస్కారం.
ఉమ్.
నిజంగా.
అయితే నాకు ప్రాబ్లమ్ ఎక్కడంటే, ఈడు తాగితే తాగాడు.
ఉమ్, ఆ.
అందులో మళ్ళీ పక్కనోడికి వాటా ఇత్తాడు. అది నాకు నచ్చంది.
వాడు తాగేది.
ఆ! నేను ఏ రొట్టో కొనుక్కోవడానికెళ్తాను. పక్కన ఇలాంటి సిగరెట్టోడుంటాడు.
ఆ, ఉమ్,
ఈ ఆ! సిగరెట్‌ని ఇలా నోట్లో స్టైల్‌గా పెట్టుకొని ఉఫ్ అంటూ కొంచెం పొగ లోపలికి తీసుకొని, మిగతా పొగను స్టైల్‌గా బయటకు వదిలేత్తాడు.
ఆ, ఆ,
అందులో రింగులని, బొంగులని రకరకాలుంటాయి మళ్ళీ.
ఉమ్,
ఏ రకమైతే ఏముందిలే, పీల్చినోడికి నరకమే కదా!
ఆ,
ఆ పొగ నా ముక్కులోంచి నోట్లోకి, నోట్లోంచి కడుపులోకి పోద్ది. అరే! నీ సిగరెట్‌కి నేను డబ్బులు పే చేయలేదురా, నాకెందుకు అందులో వాటా ఇత్తన్నావంటే ఇనిపించుకోడు.
ఉమ్,
అసలే నాకేది ఫ్రీగా తీసుకునే అలవాటు లేదు.
ఉమ్,
కలిసొచ్చేదైనా సరే ఎందుకు తీసుకోవడం?
ఆ,
అలాంటిది ఈడు పొగతో పాటు నాకు క్యాన్సర్ ఇత్తా అంటున్నాడు. నేనెలా టేకింగు? నేనెలా టేకు చెప్పు?
ఆ,
అరే! నీ సిగరెట్‌కి నేను డబ్బులు పే చేయలేదురా. ఎందుకురా నాకు ఇట్లా నాకు ఎందుకంటే ఆడు వినిపించుకోవట్లేదు. ఆడు పొగ బయటికి వదిలేది సెంటీమీటరే. కానీ అది కిలోమీటర్ వరకు ప్రయాణం చేత్తది.
ఆ, ఆ. అయినా ఎంత కిక్ వస్తుందా?
ఆ! అసల ఈళ్ళ పైగా అది మామూలు పొగ. పళ్ళు తోముకోకుండా పాసి నోట్లో పూజా హెగ్డే బాత్ చేసొచ్చినట్టు వత్తది ఆ పొగ. ఆ పొగ పీలిస్తే ఇంకేమన్నా ఉందా? ఈడు కాల్చుకుంటే పర్లేదు, పక్కనోడి జీవితాన్ని కూడా కాల్చేస్తున్నాడు. అది నా ప్రాబ్లమ్.
ఉమ్, ఓ, నువ్వు రోజు అటు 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 వెళ్తావు అనమాట ఆ షాప్ దగ్గర.
ప ఆ! కిళ్ళీ కొట్టుకెళ్తాను. ఈ అన్నదమ్ముల ప్రేమ మధ్య నేను నలిగిపోతున్నాను.
అయినా నువ్వెందుకు వెళ్తున్నావు ఆ షాప్ దగ్గర?
ఇంకా అక్కడ వేరే షాప్ లేదింకా. మళ్ళీ ఎక్కడో కిలోమీటర్ నడిచి నేనెక్కడికెళ్తాను?
ఆహా.
నేనేయో కొనుక్కోవడానికి వెళ్తాను.
ఉమ్, ఓకే.
తమలపాకులు, ఆకు, వక్క, కిల్లి కాదులే, కొబ్బరి బొండం, అరటిపళ్ళు ఇయ్యి.
ఆ,
ఈ లమిడీ
అయినా షాపోడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు అనుకుంటే ఎక్కువ.
ఆడు ఆడు ఎంకరేజ్ ఎందుకు చేయడు? గట్టిగా మాట్లాడితే నువ్వు నువ్వు పోవా, నీకు నువ్వు పెద్ద కస్టమర్‌వే. అది నాకు కస్టమర్ అంటే అంటాడు.
ఆ.
ఆడికి వాల్యూ ఇస్తాడు. ఆ సిగరెట్టోడికి.
నువ్వు వెళ్ళి కొబ్బరికాయ అడిగితే గంట సేపు నిలబెడతాడు.
ఆ! ఆహా! నన్నసల నేను కనపడతాను ఆడికి. నేనే డైలీ కస్టమర్‌నే.
ఆ,
కాకపోతే ఆడు హై హై ప్రొఫైల్ ఆడు. ఆ సిగరెట్టోడు.
అదే వాడు గంట గంటకు ఒకసారి వస్తాడేమో, నువ్వు ఎప్పుడు వస్తావు, వాడు రేపు పొద్దున వస్తావు.
హ్మ్. మొత్తం అసల ఆ కిల్లి కొట్టు నడుస్తుంది ఈడి దయ వల్ల.
ఆ, వాడిని చూడంగానే ఆడికి కళ్ళల్లో వెయ్యి వెయ్యి బల్బులు వెలిగినట్టు ఉంటదేమో.
ఆహా! ఆ! అంతే.
సిగరెట్.
అమ్మాయి వీడు బతికే ఉన్నాడు ఇంకా అనుకుంటాడేమో.
హ్మ్. ఈ ఈ ఈ దరిద్రం నాకా <smacks lips> ఈ కరెక్ట్‌గా నేనెళ్ళే టైంకి వస్తాడు అదేంటో మరి.
ఉహు. ఎందుకు?
ఏమో ఏదో వీళ్ళిద్దరూ మాట్లాడుకొని చేసినట్టు.
నీ మీద పగబట్టారేమో.
ఏమో ఏం పాము పింగళగాడో ఈడు నా మీద పగబెట్టాడు. ఆ పొగ పీల్చే భాగ్యం నాకెందుకో అర్థం కాదు. నేనేమన్నా సిగరెట్ కోసం పెట్టుబడి పెట్టానా?
నీ
నాకు ఆ పార్ట్నర్‌షిప్ ఎందుకు నాకు దాంట్లో? ఆ క్యాన్సర్‌లో నా పెట్టుబడి లేకుండానే పార్ట్నర్‌షిప్ ఎందుకు?
నీ నీకన్నా బాగుంది అలా ట్రై చేస్తున్నాడు.
హ్మ్. ఇలాంటోళ్ళు బిజినెస్‌లో పార్ట్నర్‌షిప్‌లు, వాటాలు ఇవ్వరు నిజంగా దిగితే. ఈ ఈటిల్ ఆ!
సిగరెట్ పేకలు.
సిగరెట్టు, మందు ఇలాంటి ఆటిల్లో మాత్రం పార్ట్నర్‌షిప్‌లు, వాటాలు ఇస్తారు. సిగరెట్ కొనుక్కుంది ఈడు, తాగింది ఈడు. అయితే గితే క్యాన్సర్ ఈడికి రావాలి. కానీ నాకు కూడా వత్తది. ఎందుకంటే ఈ ఈ ఈడి పొగ నేను పీలుస్తున్నాను కాబట్టి.
1/2 కొడతా ఉంటారు కదా.
ఆ! అసలా
అంటే వాడు 1/2 వాడు తాగింది ఇది తాగుతా ఉంటాడు, మరి రోగాలు రావా?
ఆ! దాన్ని మార్చుకుంటారు. మార్చి మార్చి ఏసుకుంటారు. పీల్చుకుంటారు. అది కూడా మళ్ళీ ఆ కంపు దరిద్రం కూడా నేనే పీల్చాలి. ముక్కు మూసుకుందామంటే నేను పోతానేమో అని భయం. హ్మ్.
ఉమ్.
అసలా అంత ఖర్చు పెట్టి సిగరెట్ కొనుక్కున్నది ఎందుకు? పొగ ఊది పడేయడానికా? తీసుకోవచ్చు కదా లోపలికే.
తీసుకుంటారు పోతాడు.
<laughs> వీళ్ళు నిజంగా ఏదో సిగరెట్‌ని వీళ్ళు ఊదుతున్నాం అనుకుంటారు. నిజానికి ఆ సిగరెట్టే ఈళ్ళని ఊదేస్తుంది.
అదే.
అసలు మరీ ఇంత త్యాగమా? కర్ణుడి కవచకుండలాలు త్యాగం చేస్తే వీడు కరులే ముంచిపోయాడు వీడు.
ఉమ్.
ఇలా ఉంటది తమ్ముళ్ళ పిల్లబోక వ్యవహారం. ఇలా అన్నయ్య ఇచ్చే డబ్బులతో తమ్ముడు సిగరెట్లని, క్రికెట్ బెట్లని తగలేస్తా ఉంటాడు.
ఇప్పుడు మరి వాళ్ళ అన్న తాగడా?
అన్నయ్యకి పాపం ఏం తెలియవు. ఆడ అన్నయ్యకి అలాంటివి ఏమి లేవు. మంచోడు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో వెంకటేశులాగా. అన్నయ్య రోజు తమ్ముడి జేబులో డబ్బులు పెట్టడం, తమ్ముడు లోపల మురిసిపోవడం, డైలీ ఇదే రొటీను.
ఆ, ఆ.
ఆడొచ్చి బయట తాగడం.
ఎందుకు అది అలా పెట్టడం వల్ల ఆయనకి ఏమన్నా ఏమైనా ఎనర్జీ వస్తుందా, లేకపోతే ఏంది పెద్దరికమనా?
ఆ! అది పెద్దరికం. మొండా పెద్దరికం. అయితే మరి రోజు ఈళ్ళని చూసి విధికి బోరు మింగిందేమో వీళ్ళ కథలో ట్విస్ట్ ఇచ్చింది.
ఏంటది?
ఆ రోజు తమ్ముడు పుట్టినరోజు.
ఎవరిది?
తమ్ముడిది.
ఆ, ఆ,
అయితే ఈడు అన్నయ్య ఉన్నాడు కదా!
ఆ,
సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి సీక్రెట్‌గా ఏం చేశాడంటే తమ్ముడి కోసం కొత్త ప్యాంట్ కొన్నాడు.
ఆ,
డబ్బులు అందులో పెట్టాడు.
ఆ,
తమ్ముడు ఆ కొత్త బట్టలేసుకున్నాడు. ఆ ప్యాంట్ ఏసుకున్నాడు.
ఆ,
టిప్ టాప్‌గా రెడీ అయ్యాడు. అన్నయ్య ముందు నించున్నాడు.
ఉమ్.
అన్నయ్య మన జగనన్నలాగా మురిసిపోతున్నాడు.
ఆహా,
తమ్ముడు కూడా సేమ్ రియాక్షను.
ఆహా,
ఎందుకు? డబ్బుల కోసం. రోజు జేబులో డబ్బులు పెడతాడు కదా!
ఆ.
ఇంకా పెట్టట్లేదేటా అని బుర్ర గోక్కుంటా ఉంటాడు.
ఆల్రెడీ ముందే పెట్టేసి.
ఆ! మనోడు ప్యాంట్ జేబులో పెట్టేసాడు అన్నయ్య. సర్ప్రైజ్.
ఆ, అది చెప్పలేదు.
ఆ! తమ్ముడు షర్ట్ జేబు మీద చెయ్యేసి ఇలాగా పాముకుంటున్నాడు.
ఆ.
ఏటి అన్నయ్య ఇంకా డబ్బులు ఇవ్వట్లేదేటి అని.
ఆ, ఇంకా పెట్టట్లేదు అదేంటి బాగున్నా.
అన్నయ్య ఆ! ఆడు పిచ్చి చూపులు చూస్తున్నాడు.
ఆ,
ఇంక అర్థమైంది. అన్నయ్య పట్టించుకోవట్లేదు. ఇంక ఈరోజు హ్యాండ్ ఇచ్చాడు అన్నయ్య అని చెప్పి బాధపడి వెళ్ళిపోతాడు ఇంకా.
ఉమ్, ఉమ్,
పాపం ఆడు ఆ డబ్బులిస్తే ఫ్రెండ్స్‌కి పార్టీ ఇద్దాం అనుకున్నాడు.
ఉమ్.
ఆ! ఆహ్, ఆహ్, రోడ్డు మీద పోయాడు ఇంకా సిగ్నల్ దగ్గరికెళ్ళిపోయాడు.
ఆహా.
ఈలోపు అక్కడ 2 వజ్రాలొచ్చినియి.
ఏంటిది?
వజ్రాలు.
ఆ,
తెలుసుగా వజ్రాలంటే.
ఏంటిది?
వజ్రాలు.
ఆహా, ఓ, ఓ,
డబ్బులు.
ఆ, ఓకే ఓకే.
మనోడిని అడుగు ఈ తమ్ముడిని చప్పట్లు కొడతా డబ్బులు అడుగుతుంది.
ఆ, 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 ఓకే ఓకే.
2 వజ్రాలు. అసలే తమ్ముడు గాడు బాగా చిరాగ్గా ఉన్నాడు. ఈ వజ్రాల గోల ఏంటనుకున్నాడు. నా దగ్గర డబ్బులు లేవు అని అన్నాడు.
ఆ. ఉమ్,
చూడు చూడు బాయ్యా ఉంటాయి. అరే!
ఉమ్,
నా దగ్గర లేవంటే మీకు అర్థం కాదా? ఉంటే ఉంటే తీసేసుకోండి అని అంటాడు.
ఆ.
చేతులు పైకెత్తుతాడు.
ఆ,
ఈ వజ్రాలు ఏం చేస్తాయి, ప్యాంట్‌లో చెయ్యెట్టి దొరికితే 2000 దొరుకుతాయి అందులో. వజ్రాలు బయటికి డబ్బులు తీసి తీసుకెళ్ళిపోతుంటే ఆళ్ళు చెయ్యి పట్టుకొని ఆపుతాడు.
ఆహా.
ఏంటి నా డబ్బులంటాడు. ఇందాక నువ్వేమన్నావు? నా దగ్గర డబ్బులు లేవు అన్నాను.
ఆహా.
ఇప్పుడున్నాయా?
ఆ.
చూసి చేసుకో అంటే లేవు. మరి నిజమే కదా! లెక్క సరిపోయింది కదా!
ఆహా.
అంటే అది మా అన్నయ్య "ఛ నోర్మయి! అబద్ధాలాడుతావు. నువ్వు లేవన్నావు. ఇప్పుడు లేవు చూసుకో లేవు." అని చెప్పేసి వజ్రాలు అలా మాట్లాడేసి వెళ్ళిపోతాయి.
ఆ.
బాగా హర్ట్ అవుతాడు మనోడు.
ఉమ్.
ఇంటికెళ్ళి అన్నయ్య దగ్గరికెళ్ళి పూలకుండీ తన్నేత్తాడు. గొడవ గొడవ పడతాడు. నీ వల్ల డబ్బులు పోయినియి అని చెప్పేసి అది ఇది అని చెప్పి అన్నయ్య మీద ఎగురుతుంటే అన్నయ్య మాత్రం సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నానురా అని చెప్పి 'రాజా' సినిమాలో వెంకటేష్ లాగా అమాయకంగా ఫేస్ పెడతాడు.
ఆ.
ఆ మొహం చూస్తే అన్నయ్య గాడి మొఖం చూస్తే అందరికీ ఏడుపోతది. ఒక్క తమ్ముడికి తప్ప.
ఆ,
నీ వల్ల డబ్బులు పోయాయి.
నిజంగానే ఏడుపు రావాలి అన్నయ్య మొహం చూస్తే.
ఆ! ఆ! నీ వల్ల డబ్బులు పోయాయని చెప్పి తమ్ముడు అన్నయ్యని తిట్టేస్తాడు. ఆ తమ్ముడు పూల కుండీని తన్నబోయి పక్కనున్న చెత్త కుండీని తంతాడు.
కారు కారు ఇరుక్కుంటుంది.
అదే అంతే ఆ కుండీలో ఉన్న చెత్త అన్న మొఖం మీద పడద్ది. సీతమ్మ వాకిట్లో నా జాంకాయ చెట్టు. ఆ! ఆ పూల కుండీని తన్నబోయి చెత్త కుండీని తంతే అందులో ఉన్న చెత్త అన్నయ్య మొఖం మీద పడద్ది. సీతమ్మ వాకిట్లో నా జాంకాయ చెట్టు. పాపం అన్నయ్య మొఖం మొక్కమల క్లాత్‌లో పెట్టుకొని ఎళ్ళిపోతాడు. అంతే. ఇక అప్పటి నుండి ఇద్దరికీ మాటలు లేవు. ఈ కథలో అన్నయ్య తప్పేమైనా ఉందా అసలు? ప్రేమించడమే అన్నయ్య చేసిన తప్పా? ఎంత ప్రేమించాడు తమ్ముడిని. అంత ప్రేమించిన అన్నయ్యకి తమ్ముడి
తర్వాత మరి తర్వాత రోజు నుంచి డబ్బులు పెట్టడం మానేశాడా?
సర్ప్రైజులు లేవు, ప్రైజులు లేవు. ఇక ఇద్దరికి మాటలు
ఆ ఇచ్చిన చెత్తకుండి ట్రీట్మెంట్ కి.
ఆ! అసలు మాట్లాడుకోవడం మానేశారు. అసలు ఎంత ప్రేమించాడో తమ్ముడిని, అంత ప్రేమించిన అన్నయ్యకి తమ్ముడిచ్చిన బహుమానం ఇది ఒక అవమానం.
ఆహా.
అక్కడ డబ్బులు కాజేసిన వజ్రాలనే వదిలేసి కోపాన్నే ప్రేమించి అన్నయ్య మీద చూపించాడు ఈడు.
ఉమ్.
అసలు ఆడికి న్యాయమేనా ఇది? వీడే కాదు, మనలో చాలామంది అవమానించిన వాళ్ళని, మనల్ని బాధ పెట్టిన వాళ్ళని, మనల్ని మోసం చేసిన వాళ్ళని వదిలేసి కోపాలని మనల్ని ప్రేమించే వాళ్ళ మీద చూపించేస్తారు.
ఉమ్.
ఎంత దారుణం అది! ఏదైనా సమస్య వస్తే సమస్యలు వచ్చిన చోట నిలబడి పరిష్కరించుకోక, అవసరమైతే ఫైట్ చేయాలి గానీ తప్పు లేదు. అవసరమైతే నీ వాళ్ళు అండగా నిలబడతారు.
ఉమ్.
అంతేగాని తేలిగ్గా ఉన్నాయి కదా అని ప్రతి సమస్యని ఇంటికి మోసుకొచ్చేయకు.
ఉమ్.
ఏదో పెంట మొఖం వేసుకొని. అలా చేయకూడదు కదా!
అవును.
స్పాంజ్ కూడా నీటిలో తడవనంత సేపు బరువుగా తక్కువ బరువుగా ఉంటది.
ఉమ్.
తడిసినప్పుడే అది బరువెక్కుద్ది.
అదే.
సమస్యలు కూడా స్పాంజిల్ లాంటివే. బయట ఉన్నంతసేపు తేలిగ్గానే ఉంటాయి. మన ఇంట్లోకి, మన ఒంట్లోకి వచ్చి నాలుగు కన్నీటి చుక్కలు పడగానే బరువెక్కిపోతాయి.
ఉమ్.
నీ సమస్యలు నీకు బరువుగా ఉంటాయి. ఎదుటోళ్ళకి తేలిగ్గా ఉంటాయి. ఆ!
అవును.
కాబట్టి సమస్యల గురించి చెప్పి ఎదుటివారి నెత్తి మీద బరువు పెట్టడం ఎందుకంటే సమస్యలు అంతే అందరికీ ఉన్నాయి.
ఉమ్.
అన్నయ్య అతి ప్రేమ వల్ల విడిపోలేదు. తమ్ముడు కంగారు చూసుకోకపోవడం వల్ల విడిపోయారు.
వీటికి చెప్పొచ్చుగా, ఏముంది సర్ప్రైజ్ అంత అయిపోతే.
ఆ! అందుకే ఏ ఇలాంటివి ఉండకూడదు. మనకు ప్రతీదీ మన సమస్య అని ఫీల్ అవ్వకూడదు.
ఉమ్.
సమస్య అంటే ఏది? సమస్య లేని సమస్య అంటే ఏది ఉండదు. సమస్య లేని జీవితం ఉండదు. సమస్య లేని సమోసా ఉండదు. ఆ సమోసా తయారవ్వడానికి ఎన్నో సమస్యలు పడుద్దది.
మనం ఈ చిన్న సమస్యకే మనం జిగురు జింగానియా, బొగరు వంగానియా అనుకుంటే ఎలాగా? కాబట్టి నేను
2000 దగ్గర ఆగిపోతారు.
నేను సిగరెట్ స్టోరీ చెప్పిందంతా నాకు క్యాన్సర్ వస్తేరా అని పొగ పీల్చుకుంటాను. నాకు పెద్ద ప్రాబ్లం లేదు. అన్నదమ్ముల ప్రేమ నిలబడాలి అంతే.
ఉమ్.
వాళ్ళ కోసం నా ప్రాణ త్యాగానికన్నా రిప్పు నేను.
ఎవరు?
అన్నదమ్ముల ప్రేమ నిలబడాలి.
ఆ, అందరి ప్రేమలు నిలబడాలి.
అన్నదమ్ముల ప్రేమ, అందరి ప్రేమ అన్నీ.
ఆ,
అదే ఈ సమస్యలు అయ్యి కొంచెం
అర్థం చేసుకోవాలంటావు.
స్పాంజిల్ లాంటి సమస్యల్ని మనం కన్నీటితో తడిపితే బరువెక్కిపోయి మనకే గుడిపించేస్తాయి. కాబట్టి వద్దు మనకి. ఆ స్పాంజిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుదాం.
అసలు స్పాంజీ లేకపోతే బెటర్.
<laughs> ఇది ఇంకా మంచిది. స్పాంజీలు లేకుండా ఉండవు జీవితంలో. స్పాంజీలు అనేవి సమస్యలు లాంటివి వస్తాయి. కాకపోతే మనం తేలిగ్గా తీసుకుంటే తేలిగ్గానే ఉంటాయి. నీళ్ళు వేస్తే కొంచెం బరువు ఎక్కుతాయి అంతే. ఇదే. నీకేమైనా సిగరెట్ అలవాటు ఉంటే మానేయ్. పూల కుండీలు తన్నడం అలవాటు ఉంటే మానేయ్. నీకు అన్నయ్య ఉన్నాడా?
ఉన్నాడు కానీ ఎప్పుడు డబ్బులు పెట్టలే.
ఆ, మంచిది, మీకు గొడవలు రావు అయితే. మీ ప్రేమ చాలా పెద్దది.
డబ్బులు పెట్టే అంత లేవు.
మీ ప్రేమ పేద పేద ప్రేమ.
ఆ, అదే
అందుకే మీకు గొడవలు లేవు.
పేదరికం, ఈ పేదరికం కూడా ఒక మంచిగా అనమాట.
అది డబ్బులు లేకపోవడం నిజమైన అప్పుడే నిలబడదు స్ట్రాంగ్ ప్రేమ.
ఉమ్,
బంధం నిలబడేది అప్పుడే, డబ్బులు వచ్చిన తర్వాత కాదు,
ఉమ్.
డబ్బు పోయాక. అది ఇది నాకు కిల్లీ కొట్లో ఎదురైనాను.
నీకు నీ తమ్ముడు ఉన్నాడు, నీ తమ్ముడు నువ్వేనా పెట్టేది రోజు?
లేదు లేదు, నాకంత సీన్ లేదు. నాకు డబ్బులు ఇచ్చే అంత స్తోమత లేదు.
ఆ,
మనదం మనం అంతా అది వేరే మనది.
ఆ.
అవన్నీ అప్పుడే అండి, ఇప్పుడేం లేవు.
ఇప్పుడు మారిపోయా.
ఆ, జేబులో డబ్బులు ఎట్టేంత లెవెల్లో లేదు.
నీ జేబులోనే దాచుకోవడానికి డబ్బులు లేవు.
ఇక మళ్ళీ మా వాడి జేబులో ఏం పెడతాం? అయన్నీ అయన్నీ వర్కౌట్ అవ్వవు. దానికన్నా బయట అప్పించుకుంటే వడ్డీ అన్న వస్తుంది.
ఉమ్.
అది పరిస్థితి. అయినా డబ్బులు లేవు, అంత ముందులా ఉండట్లేదు డబ్బులు. అది పరిస్థితి. ఇదేలే ఈ స్టోరీ. మనసు బాగోక ఫ్రస్ట్రేషన్లో ఏదేదో వాగేసాను. మనసులో పెట్టుకుని ఇప్పుడు సిగరెట్లు అవి తాగేసి మళ్ళీ క్యాన్సర్ అయ్యి తెచ్చుకోకు.
నేను అసలు
హ్మ్.
సిగరెట్, స్మోకు, ఈ గుట్కా ఇలాంటి అస్సలు చేయను. అసలు అలవాటే లేవు.
హ్మ్.
ఏదో మందు ఎప్పుడో చిన్నగా.
ఏమన్నా దగ్గుమందా?
నువ్వు?
దగ్గొచ్చినప్పుడు ఎలాగే ఏసుకోవాలి. అవును.
అదే ఈ మధ్య దగ్గు వస్తే దగ్గు మందు.
హుహు. ఓకే. ఓకే.
ఉమ్.
అయితే జాగ్రత్త.
నీకేమన్నా ఉందా?
ఏది?
నీకేమన్నా ఉందా దగ్గు మందు?
<chuckles> నాకుంది. అలవాటా?
నీకు దగ్గు మందు తాగుతావు నువ్వు?
నాకు దగ్గు రాదు.
ఉమ్, ఉహు. నువ్వు డైరెక్ట్ ఆ మందు తాగుతావు అయితే.
ఏయ్! లేదు. నేను దగ్గొత్తే టాబ్లెట్ యేసుకుంటాను.
ఉహు. అసలు డ్రింకింగ్ అనేది అలవాట్లేదు, ఏ డ్రింక్ కూడా చేయవు.
ఆ! లేదు లేదు. అలవాటు నేను అలా తాగను నేను. కష్టం, నా వల్ల కాదు. బాటిల్ మూత ఓపెన్ చేసి వైన్ షాప్‌కెళ్ళి కొని, తెచ్చుకొని దాన్ని సీక్రెట్‌గా తెచ్చుకొని ఆ!
దాన్ని మిక్స్ చేసి
ఆ మూత తీసి గ్లాసులో పోసి తాగడం అబ్బెబ్బే! నా వల్ల కాదు. ఎవరన్నా తాగించేస్తే తాగేత్తాను.
నువ్వు కుర్చీలో కూర్చుంటే వచ్చి నీ గొంతులో పోస్తే మింగేస్తావు.
<laughs> నాకు సంబంధం లేదు.
ఏ,
తీర్థం.
ఏ, కళ్ళు మూసుకుంటా నీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటావు.
హ్మ్. హ్మ్. లేదు లేదు. నాకు నిజంగా అలవాటు లేదు. నాకు తెలదు. నాకు ఆ బ్రాండ్‌లు తెలీదు. <chuckles> నాకు కింగ్ ఫిషర్ ఉందని తెలదు. <chuckles> రా రాయల్ స్టాగ్ ఉందని తెలీదు. గోల్డ్ మెడల్ ఉంది.
ఆ,
ప్రెసిడెంట్ మెడల్ ఉంది. స్పెషల్ స్టేటస్ ఉంది. ఇన్ని బ్రాండ్‌లున్నాయి నాకు నిజంగా తెలియవు.
ఉమ్. మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ మర్చిపోయిన మ్యాన్స్ హౌస్ అని ఉంది ఏదో బాటిల్.
ఆ! ఎవరో పక్కింటోళ్ళు తాగేసుంటే నేనే తెచ్చుకొని పెట్టుకున్నా డెకరేషన్ కోసం.
బా బాగుందనే డెకరేషన్ కోసం పెట్టావా?
హుహు.
మామూలుగా ఏమన్నా అది ఏమన్నా బొమ్మలు ఏమన్నా తయారు చేస్తున్నా పాత వస్తువులతో?
ఆ! లేదు, కొన్ని సంవత్సరాల తర్వాత పాత వస్తువులు అమ్ముకోవచ్చని.
కలెక్ట్ చేస్తున్నా, కలెక్ట్ చేస్తున్నావా పాత వస్తువులన్నీ?
ఆ! ఆ! ఒకప్పుడు మ్యాన్షన్ హౌస్ ఇలా ఉండేది. ఒక ఒకప్పుడు కింగ్ ఫిష్.
అదే అది మందని తెలియదు నీకు? అది ఏదో బాటిల్ అనుకున్నావా?
ఆ! ఆ! అంటే దగ్గుమందనుకున్నాను. తర్వాత తెలిసింది స్మెల్ చూసిన తర్వాత ఆ!
ఉహు.
ఇది వైనే అని. అదే మందు.
ఆహా.
ఆల్కహాల్ అని.
ఆహా, ఓకే. ఎలా తెలిసింది నీకు? ఏమన్నా షో చూసావా మా ఆహాలో?
ఆ! 'ఆహాలో' బాలకృష్ణ అంటాడుగా మ్యాన్షన్ హౌస్ అని.
ఆహా, దగ్గు మందు అనుకున్నావా నువ్వు?
హ్మ్. నేను ఫస్ట్ దగ్గుమందే అనుకున్నాను.
ఉహు.
అంత పెద్ద దగ్గుమందు ఎందుకుంటదనుకున్నాను ఫస్ట్. డౌటొచ్చింది.
ఇంకేమన్నా దాచావా అలాంటి ఏమన్నా పాత వస్తువులు?
ఆ! ఉన్నాయి. కింగ్ ఫిషర్ అని, రాయల్ స్టాగ్ అని, వైట్ మిస్సీఫ్ అని, యెల్లో మిస్సీఫ్ అని, ఆహ్, బ్లాక్ పైపర్ అని, వైట్ పైపరు ఏవో ఉన్నాయి.
ఓయ్. ఆ, ఏ-
స్పెషల్ స్టేటస్ అంట. ప్రెసిడెంట్ మెడల్ అంట.
ఇవే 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 ఏరి భద్రపరుస్తావా నువ్వు?
ఆ! నాకు అలవాటు లేదు కదా మరి. అందుకు.
ఉమ్, ఇవే.
ఇదే ఇంకా నాకు మందలవాటు లేదు, ఉండలవాటు లేదు.
ఆ, ఉమ్.
తర్వాత
ఇవన్నీ కలెక్ట్ చేస్తా ఉంటావు అంతే, ఇది అలవాటు ఉంది.
ఆ! హ్మ్. కలెక్ట్ చేసే అలవాటే ఉంది నాకు. కలెక్ట్ చేసే సీసాలు అమ్ముకుంటే డబ్బులొత్తాయి కదా! నాలుగు నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం అంటే ఇదే.
ఓకే, ఏమన్నా నాలుగు చుక్కలు ఉంటే అవన్నీ ఒక బాటిల్ తయారు చేసి అమ్మేస్తావు.
ఆ! అంటే నేను చేసేది అదే కదా మరి. ఎప్పుడైనా ఏ ఫ్రెండ్సో ఎవరన్నా "అరే! పార్టీ ఇవ్వరా" అన్నారనుకో ఇదే.
బాటిల్ తెస్తావు మొత్తం.
<laughs> ఆడు భలే బ్రాండ్‌రా అన్నీ.
చుక్క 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 కలుపుతావా?
అసల ఇది ఏ బ్రాండో కూడా గుర్తుపట్టలేకపోతున్నాం.
ఒక్కొక్కడు కొట్టుకుంటారేమో.
మ్యాన్షన్ ఆ! ఇది ఏదో మ్యాన్షన్ ఫిషర్‌లాగా, కింగ్ హౌస్‌లాగా, రాయల్ ప్రెసిడెంట్‌లాగా ఇది చాలా <laughs> ఇది బ్రాండ్ నేమ్ చెప్తే లైఫ్ టైమ్ సెటిల్మెంట్ రా అంటాడు.
వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారేమో, ఇది అదిరా ఇది ఇది.
మాకు తెలదురా ఈ బ్రాండ్ ఏటో. నువ్వెక్కడో ఫారెన్ నుంచి తీసుకొస్తున్నావు కదా అంటే అలా ఉంటది వ్యాపారం. అంతే.
ఆ, సరే.
అది.
సరేలే అయితే.
నా ఉండైతే. రాకు ఇప్పుడేమీని.
ఉమ్.
నా దగ్గరేం లేదు.
సరే సరే.
సరే సరే. ఉంటా మరైతే. బాయ్.
Okay, bye.